ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ Telangana రాష్ట్ర పక్షాన మన తెలంగాణ రాష్ట్రం మొత్తము ఈరోజు నీట్ మరియు ఎంసెట్ మోడల్ ఎగ్జామ్ నిర్వహించబడుతుంది. ప్రతి 10+ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పిల్లలు ఎవరైతే ఎంసెట్ రాస్తున్నారో వాళ్ళకి ఇది మంచి ఎగ్జామ్ అని అనుకుంటున్నాము. అలాగే ఈ ఎగ్జామ్ వల్ల వాళ్ళు ఎంసెట్లో మరియు నీట్లో మంచి ర్యాంకులు సాధించి మంచి కాలేజీలో చదువుకుంటారని మేము ఈ ఎగ్జామ్ పెడుతున్నాము. అదేవిధంగా లోకల్లో ఉన్న మన ప్రతి జగిత్యాల పట్టణంలో ప్రతి ఒక్క కళాశాల మరియు కరస్పాండెంట్లు ప్రతి ఒక్కరూ మాకు సహాయపడ్డారు మరియు ప్రోత్సాహం ఇస్తున్నారు. ఇలాంటి పరీక్షలు ముందు ముందు చాలా జరపాలని, అలాగే ప్రతి ఒక్కరు మాకు సహాయపడుతున్న విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఆధ్వర్యంలో మోడల్ ఎంసెట్ మరియు నీటు పరీక్షను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో పలు కాలేజీలలో, జూనియర్ కాలేజీలలో నిర్వహిస్తున్నాం. దీనికి పెద్ద సంఖ్యలో విద్యార్థులు హాజరైనారు. అట్లాగే భవిష్యత్తులో వాళ్ళు ఎంసెట్ నీటు పరీక్షకు ఏ విధంగా సన్నద్ధం కావాలి, అట్లాగే క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ ప్రశ్నలు ఏ విధంగా అడుగుతారు అనే విధంగా నమూనాను తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. గత 20 సంవత్సరాల నుంచి AISFగా ఈ పరీక్షలు అనేది మేము నిర్వహిస్తున్నాము. వీటికి సంబంధించి ప్రతి ఒక్క మేనేజ్మెంట్ కానీ, తల్లిదండ్రుల నుంచి కానీ, విద్యార్థుల నుంచి కానీ మాకు ప్రశంసిస్తున్నారు. ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా మరింత గ్రాండ్గా ఇంకా అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొనే విధంగా అందరూ మాకు సహకారం అందించాలని చెప్పి ఈ అవకాశం కల్పించిన విద్యార్థులకు మరియు మేనేజ్మెంట్లకు, తల్లిదండ్రులకు మా AISF పక్షాన ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం.
సూపర్.
ఈరోజు AISF ఆధ్వర్యంలో మోడల్ ఎంసెట్ నీట్ పరీక్షని వాళ్ళ రాష్ట్ర బాడీ నిర్ణయం మేరకు జగిత్యాలలోని అన్ని జూనియర్ కళాశాలలో, అదేవిధంగా మా శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మోడల్ ఎంసెట్ నీట్ ఎగ్జామ్ని నిర్వహించడం జరిగింది. ముందుగా ఈ ASFI student ఆర్గనైజేషన్ని అభినందిస్తున్నాను. విద్యార్థుల కోసం పాటుపడే వీరు వారి అత్యుత్తమ రిజల్ట్స్ కోసం రేపు రాబోయే ఎంసెట్లో, నీట్లో వాళ్ళకి ఎలాంటి స్థాయిలో క్వశ్చన్స్ వస్తున్నాయి అనే విధంగా రాష్ట్ర స్థాయిలో ఒక ఎగ్జామ్ని కండక్ట్ చేస్తున్నారు. ఇది కూడా విద్యార్థులకు చాలా ఉపయోగకరమైంది. ఎలాంటి క్వశ్చన్స్తో వాళ్ళ ర్యాంక్స్, మార్క్స్ ఎలా ఉన్నాయి, ఏ స్థాయిలో ఉన్నాయి, ఇంకా ఎగ్జామ్స్కి ఒక 10-15 డేస్ టైం ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి అని ఒక ఆలోచన విద్యార్థులకు కూడా వస్తుంది. దీని ద్వారా వాళ్ళు కూడా ఒక మంచి మార్క్స్తో ర్యాంక్ రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు చేయడం చాలా అభినందించదగిన విషయం. ఈ సందర్భంగా వాళ్ళని అభినందిస్తున్నాను. విద్యార్థులు కూడా దీన్ని పాజిటివ్గానే తీసుకొని రాయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో విద్యార్థులను మరియు వారి తల్లిదండ్రులను కూడా అభినందిస్తున్నాను. Thank you.